స్వామి, రాత్రి లేదు పగలు లేదు, ఇంత జనమా, ఇంతమంది తడి బట్టలతో నీకు అంగప్రదక్షిణాలా, ఇంతమంది తలనీలాలు ఇచ్చేసి నీ దగ్గరికి వచ్చి దర్శనమా, ఇంతమంది ముడుపులు తీసుకొచ్చి హుండీల్లో వేసేస్తున్నారా, ఎప్పుడు వింటున్నావయ్యా ఈ కష్టాలన్నీ? కళ్ళందుకే ఇలా నామాలు పెట్టేసుకుని నిద్రాముద్రాం నిఖిల జగతి రక్షణే జాగరూకం అని దక్షిణాయనంలో పడుకున్నవాడు అంతరంగంలోకి చూసినట్టు వచ్చే వాళ్ళ మనస్సులు చూస్తాడు వ్యాసుడు. అందుకే ఓ మాట అన్నాడు, వెంకటాచల క్షేత్రంలో వెంకటేశ్వర స్వామి వారి ముఖమండలం బహుప్రసన్నంగా ఉంటుంది. ఒక్కొక్క రోజున ఎంతో సంతోషంగా ఉంటుంది. అర్థం ఏమిటో తెలుసా? కొండ మీదకి ఎవరో ధార్మికులు వచ్చారని గుర్తు. ధర్మమునందు విశేషమైన అనురక్తి ఉన్న వాళ్ళు కొండ మీదకి వచ్చారనుకోండి, ఆ రోజు మురిసిపోతాట, ఒరే ఒక్కడు వచ్చాడు రా.
ఒకసారి చూసేటప్పటికీ ఆ కిరీటం, కిరీటం మించి పెద్ద తోమాల, ఆ పక్కన చెవులు, ఆ చెవుల మీద పెట్టినటువంటి ఆ మకర ఆ కుండలాలు, ఆ మకర కుండలాలకి పక్కన మిరిసిపోతున్నటువంటి పెద్ద పెద్ద గండస్థలం చెక్కిళ్ళు, కోటేరు లాంటి ముక్కు, మీరు పట్టి పట్టి చూస్తే సున్నా చుట్టినట్టు చిరునవ్వు నవ్వుతున్నాగా చిరునవ్వు నవ్వుతున్నాడా అన్నట్టుగా ఉన్న నోరు, పెద్ద పెద్ద ఊర్ధ్వపుండ్రాలు, మహానుభావుడు కంఠం త్రివళులతో ఉండి ఆ మెడలో వేసుకున్నటువంటి సాలగ్రామ మాడలు, విశేషమైనటువంటి పుష్పహారాలు, వక్షస్థలం ఇలా ముందుకు పొడుచుకొచ్చిందా అన్నట్టుగా ఉండి ఇటు అటు స్వర్ణంతో చేసినటువంటి శ్రీదేవి భూదేవి, రిబ్బన్లు కట్టారా అన్నట్టుగా చేసినటువంటి వస్త్రాలంకారం, ఆ మెడలో వేయబడినటువంటి పుష్పమాలలు, ఇలా క్రిందికి వేలాడుతున్నటువంటి మాలలు, ఇలా చూసేటప్పటికి నవరత్నములతో పొదగబడినటువంటి ఆ అభయహస్తం, ఆ చెయ్యి చూసేటప్పటికి ఈ చేతి
కలియుగంలో అందరినీ కూడా ఉద్ధరించడం కోసమని చెప్పి వచ్చినటువంటి అవతారం శ్రీ వెంకటేశ్వరావతారం. అందుకే వెంకటాద్రి సమంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. వెంకటాచలము వంటి పర్వతము కానీ వెంకటేశ్వరుడి వంటి దైవము కానీ ఇత పూర్వము లేరు, ఇక పైన ఉండరు అని చెప్తారు. అంతటి దయామయుడైనటువంటి పరమాత్మ శ్రీకృష్ణావతారం పరిపూర్ణావతారమై మిగిలిన అవతారముల యొక్క తేజస్సునంతటినీ తనలో ఐక్యం చేసుకున్నట్టే మిగిలిన అన్ని అవతారముల యొక్క వైభవాన్ని తనలోకి తీసుకుని మహానుభావుడు కరుణామూర్తి అయి నిలబడి మన పాపములను తొలగించి ఆర్తత్రాణ పరాయణుడై ఆపదముక్కులవాడై రక్షిస్తున్నటువంటి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ వెంకటేశ్వరుడు. అటువంటి శ్రీ వెంకటేశ్వరుడు వేదోద్ధారణ మందరాభరణ పృథ్వీధర్మ నిర్మాణ ప్రహ్లాదత్రాణ.